సినిమాలు చేస్తాడా చేయడా?
చేస్తాడు అది.
మరి డిప్యూటీ సీఎం ఎన్నెన్నో శాఖలు కదా ఆయనకి ఇచ్చింది.
అంటే ఉన్నాయి కంప్లీట్ చేసి దాని తర్వాత కామెడీగా కూర్చుంటాడు.
ఆ!
ఆ ఓజీ ఒకటి రెండు రెండు కంప్లీట్ చేసుకొని అది చేసేస్తాడు ఇక.
ఆ!
కానీ కష్టమే, ఉత్తప్పుడే అసలు ఏం లేనప్పుడే అసలు మనోడు బతకస్తుడు చేయలేదు సినిమాలు. ఇప్పుడు ఏం చేస్తాడని నా డౌట్ అయితే ఉంది.
హ్మ్.
చేస్తే ఉన్నాయి చేస్తుంది.
అంటే పొజిషను ఇప్పుడు 2, 3 రకాలుగా.
ఓజీ ఒకటి
ఒకటేందంటే డిప్యూటీ సీఎం, రెండోదేమో మంత్రి, మూడోదేమో వివిధ శాఖలకు మంత్రి, మూడోదేమో జనసేన పార్టీని మళ్ళీ పెద్ద పార్టీగా దిద్దాల్సిన పరిస్థితి ఉంటది.
పర్యాటక
కదా! రేపు చంద్రబాబు తదనంతరము లోకేష్‌కి కూడా పోటీ రావాల్సిన దుస్థితి ఉంటది కదా!
అవును, కానీ కష్టమే రాబోయే.
24 గంటలు కలిసి అయితే ఉండరుగా.
అవును, ఏం లేదు, ఎప్పుడన్నా వీళ్ళు బీజేపీ వాళ్ళు అందుకనే వాళ్ళిద్దరి చేతులే ఒకటి నాకు వీళ్ళు ఉన్నారు అని చంద్రబాబు నాయుడు డైరెక్ట్ చెప్పి వార్నింగ్ ఇచ్చిండు.
ఆ! కాబట్టి పెద్ద బాధ్యత పెట్టుకొని ఇంకా సినిమాలు చేయడము అది వద్దా? ఈ 5 ఏళ్ళు ఇంకా Pawan Kalyan ని చూడడం కష్టమే.
ఒకటో రెండో సినిమా ఉన్నది ఆల్రెడీ కొన్ని ఎన్నింగ్ వచ్చినా మూడే చేస్తున్నాను. హరిహర వీరమల్లు కొంచెం ఉంది కంప్లీట్ రెండో పార్ట్, దాని తర్వాత ఓజీ ఉంది.
ఆ!
దాని తర్వాత ఇక సినిమాలు చేయడం కష్టమే, ఎందుకంటే మామూలు టైంలో మనోడు చేయలేదు. ఒక
ఆ! హ్మ్.
ఈ టైంలో అంటే కూడా కష్టమే.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు నవీన్ పట్నాయక్ అయితే వీళ్ళు విడిపోయి జనసేన బీజేపీ ఒకటి రకంగా ఉండి పోటీ చేసి దాని తర్వాత టీడీపీ ఎదుర్కొంటాయి.
హ్మ్.
ఈ చంద్రబాబుకు లాస్ట్ ఎన్నికలు, ఎందుకంటే అప్పటికి ఒప్పుకున్నది ఇది ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ అప్పటికి 78 అయిపోతుంది, ఇప్పుడు 73 కదా మనకి,
అవును.
74, ఇప్పుడు 74 ఏజ్లో. అంటే ఎందుకు అత్యంత చిన్న వయసులో ముఖ్యమంత్రి చేసిండు, అత్యంత వయసులో అంత పెద్ద వయసులో కూడా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి కూడా రికార్డు, రెండు రికార్డులు చంద్రబాబు పేరు మీద ఉన్నాయి
అవును.
ఏపీలో. ఇటు జగన్కి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇటు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు.
అవును.
జగన్కి ప్రతిపక్ష నేత ఉన్నాడు, ఇటు రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత. అంటే అన్ని రకాలుగా చూసుకున్నా చంద్రబాబు నాయుడు రికార్డు ఎవరు బద్దలు కొట్టలేరు. కానీ
అవును. ఎప్పటికి అవ్వదు. ఇక అవ్వదు.
5 సంవత్సరాల తర్వాత పార్టీ 5 సంవత్సరాలు ఇప్పుడు బాలకృష్ణ లెక్క ఏ పదవి తీసుకోకుండా సినిమా చేసుకుంటా అని ఏం లేడు కదా బాలకృష్ణ లెక్క. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఉంది బాలకృష్ణకైతే పార్టీ చూసుకొని పోతున్నారు, ప్రభుత్వం చూసుకొని ఉన్నారు.
అవును.
కాబట్టి నెక్స్ట్ అయితే వీళ్ళు ప్రత్యర్థులు మారుతారు, మనము పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదు.
ఆ! కదా!
అంటే ఇప్పుడు జగన్కి నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు ఆయనకు అధికారం ఇవ్వలేదు, అధికారంలో లేదు కాబట్టి ఒకసారి అవకాశం ఇచ్చారు. కానీ ఆయన అహంకారం అది మళ్ళీ కొత్త వాళ్ళు పోవాలంటే కూడా అంత ఈజీగా పోరు అని నేను అనుకుంటున్నాను. అంటే 40% ఓటు బ్యాంక్ ఉన్నా
ఆ!
కొంచెం కష్టమే అనేది.
అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు జగను ఆయన సావు ఆయన చస్తాడబ్బా.
ఇప్పుడు చంద్రబాబు
ఆయన ఇప్పుడు ఎక్కడెక్కడో పోయి ఇప్పుడు ఎట్టుంటదంట అదంతా కొత్త ఇది తీసుకుంటారు. ఎట్లా ఉంటదంటే ఎక్కడో పోయి ఒక థ్రెడ్ పట్టుకుంటారు. థ్రెడ్ పట్టుకొని కింద మీద పడి ఆయనకి వేరే ఉద్యోగం లేదబ్బా, వేరే తెలీదు.
ఇంకోటి చంద్రబాబు నాయుడు
ఆయన బతుకున్నంత కాలం ఈ విధంగానే కొట్టుకుంటా ఉండాలి. ఇప్పుడు ఓపికగా ఉంటే కొన్ని పనులు అవే అవుతాయి. ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఏముంటది, చంద్రబాబు శాఖ ముగిసిందనుకో, కష్టమో నష్టమో, లోకేష్ పవను జగన్ అని పెడితే వాళ్ళ పోటీల్లో ఎవరు ఫుల్ టైం వర్కరు, వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉంది, ఆయన ఏదన్నా కొత్తగా ఏదన్నా మళ్ళీ ఇంకో రాజకీయమో ఇంకో పథకమో ఇంకోటి ఏదో ఒక ట్రిక్ ఫార్ములాని నేర్చుకొచ్చి ఎక్కడో కింద మీద పడి వచ్చాడు అనుకో, మళ్ళీ ఆయన ఆపేవాడు ఎవరు?
నీకు జగన్కి ఏం పోదాం ఇప్పుడు
అంటే అంటే ఒకటే అబ్బా, ఇప్పుడు ఎట్టుంటుందంటే చూడు, ఎట్టుంటాయంటే సిచ్యువేషన్.
ఈ సమాజ్వాదీ పార్టీ లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ ఎట్లయితే సర్వ్ అయిందో ఇది కూడా సర్వ్ అవుతుంది అట్లా చేసి అట్లేం లేదు. వీళ్ళ
నేను ఒకటి చెప్పేది అంటావా, ఇప్పుడు ఇదే నీకు ప్రజారాజ్యాన్ని అప్పటికప్పుడు తీసేసి పక్కన పడేసి ఎంత దెబ్బతిన్నాడో చిరంజీవి. రాజశేఖర రెడ్డి పోయిన వెంటనే ఏం జరిగింది, ఒక స్కోప్ ఉండింది ఆయనకి. ఆయన ఏం చేశాడు, లేపేశాడు. అదే పవను అక్కడ మనం తప్పు చేయకూడదు అనుకున్నాడు. ఈ రోజున నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎంతవరకు రన్ను పోద్ది ఏంది, ఆయన ఫోకస్గా ఉంటాడా ఉండడా అనేది నెక్స్ట్ థింగ్. ఎప్పుడు కానీ ఒక అవకాశం ఇంకో అవకాశం, ఒక అవకాశం ఇంకో అవకాశం. ఈరోజు చాలా మంది అవకాశం పోయింది ఇప్పుడు అనుకొని ఆ తర్వాత పికప్ అయ్యి రేవంత్ రెడ్డి చూడు ఎగిరిపోయాడు, అయిపోయాడు, కొడంగల్లో ఓడిపోయాడు అనుకున్నారు. మల్కాజ్గిరికి వచ్చాడు, ఎంపీ అయ్యాడు, ఎంపీ నుంచి పిసిసి చీఫ్ అయ్యాడు, పార్టీ మారాడు, సీఎం అయిపోయి ఇప్పుడు ఏడ కూర్చో ఉన్నాడు. మొన్న వరకు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ అసెంబ్లీలో ఓడిపోయారు. రఘునందన్ రావు, ఈటల, ఈరోజు ఎంపీలు కరీంనగర్ బండి సంజయ్, అరవింద్ ఒక్కడే ఉన్నాడా? అరవింద్ కూడా గెలిచాడు ఎంపీగా.
అరవింద్ గెలిచిండు, సంజయ్
అందరూ ఓడిన వాళ్ళందరూ గెలిచారు. అంటే రీబర్త్ అనేది పాలిటిక్స్ లో ఓపిక పట్టడం ద్వారానే వస్తుంది. అది ఎట్లుంటదంటే ఇప్పుడు ఆయన ఏం చేయబోతాడు
2014లో పోటీ చేసిండు ఓడిపోయాడు, 2018లో పోటీ చేసిండు ఓడిపోయాడు, 2024లో 23లో పోటీ చేసిండు ఓడిపోయాడు. కానీ ఎంపీగా 2 సార్లు గెలిచిండు. ఇప్పుడు
ఎవరు?
బండి సంజయ్ ఫస్ట్ కార్పొరేటర్ ఉండే మాకు.
అంటే రీబర్త్ అనేది ఎప్పుడు ఉంటుంది రాజకీయాల్లో అవకాశం. ఇప్పుడు ఎట్లుంటదంటే pawan kalyan దీనికి హింట్ ఇచ్చాడు మనకి.
ఇప్పుడు బీజేపీ
pawan kalyan ఏమంటాడు తెలుసా, నేను 2019 ఎన్నికల్లో వీళ్ళది చాలా పెద్ద అవినీతి, అబ్బా కొడుకులు దోసుకు తినేశారు అని అనుకుని వాళ్ళకి మీద కత్తి కట్టాను.
పవన్
2019 తర్వాత నాకేమర్థమైందంటే వాళ్ళకన్నా అతనే పెద్ద మోసగాళ్ళలాగా ఉన్నాడు, వాళ్ళే నయం అనుకున్నాను, అందుకే తిరిగి జత కట్టాను అని ప్లేట్ ఫిరాయించాడు.
pawan kalyan లాగే మైండ్ సెట్ ఉంటుంది ప్రజలు కూడా. అరే మేము చంద్రబాబు ఆ రోజు ఆహా ఓహో అనుకున్నాము, లాస్ట్ చూస్తే ఈ విధంగా అయింది. అదే ఇతనైతే సంక్షేమ పథకాలు అన్నింటినీ ఉంచి వాటిని నడపడం అనేది జరగదు. అందులో ఇంకోటి పక్కన పెడితే ఈ 6 హామీలు వాచిపోతాయి. యాజ్ చెప్పింటే ఆయన చెప్పినట్టు ఇవ్వడానికి పింఛన్లే కరెక్ట్గా ఇవ్వలేరు గురు.
నేను అనేది ఇప్పుడు డిఎస్సి చేసి
అప్పుడేమవుతాడు వాడు? అబ్బా వాడే బెటరు అవుతాడు. నీకు జనము యొక్క ఆలోచన అనేది ఎప్పటికప్పుడు సెకండ్ టు సెకండ్ మారిపోతా ఉంటుంది.
అదే అనేది ఇప్పుడు ఇది అమలు చేయాలంటే కూడా అంత ఈజీ ఆషామాషి వ్యవహారం కాదు.
రాధాకృష్ణకే డౌట్ వచ్చింది కదా ఇప్పుడు. ఇక్కడ రాధాకృష్ణకే డౌట్ వచ్చింది, ఎందుకు అలివి కానీ హామీలు ఇచ్చేసావు, రేపు నీ తల కిందకు వస్తాయి అవి, నీ గొంతు మీద కత్తిలాగా ఏలాడతాయి అన్నాడు. అంతెందుకు ఇక్కడ తెలంగాణలో అవే హామీలు ఇచ్చాడు కదా, అష్ట కష్టాలు పడుతున్నారు ఇంతవరకు. పింఛన్లు లేవు, రైతు బంధువు లేవు, అవి లేవు ఇవి లేవు, అత్తర గందరగోళం అవుతున్నాడు.
ఇప్పుడు అది కాదు, అందుకనే నీకు సగం సీట్ ఇంకోటి రేవంత్ రెడ్డి పాస్ అయినట్ట ఇప్పుడు ఈ ఎన్నికలు చూస్తే.
ఏది
రేవంత్ రెడ్డి ఇప్పుడు లోక్సభ ఎన్నికలు చూస్తే నీకు ఒక అసెంబ్లీలో గెలిచిరు, కర్ణాటకలో కూడా చూడండి, నీకు కర్ణాటకలో కూడా నీకు వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ లెక్కన చూస్తే వాళ్ళకి 20 సీట్లు కావాలి, కానీ వీళ్ళకి 18, 19 సీట్లు వచ్చినాయి, వాళ్ళకి 9 సీట్లు వచ్చినాయి.
నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి కూడా అష్ట కష్టాలు పడుతున్నాడు ఇక్కడ. ఆ హామీలు అనేవి అలివి కాని హామీలు, అలివి కాని హామీలతో రేపు బాబు కూడా అతీతుడేం కాదు.
ఇప్పుడు మళ్ళీ అదే 2 లక్షలు
ఆంధ్రజ్యోతి పత్రిక రాసినంత సమ్మగా ఉండదు.
అంటే నీకు అలా ఆగిన 2 లక్షల రుణమాఫీ అవన్నీ అంత ఈజీ అయితే కాదు.
అది అప్పుడేమవుతాడు, వాడే బెటరు, నిజాయితీగా ఉన్నాడు, నాకు చేత కాదు, నా వల్ల కాదు అన్నాడు, చేతకానట్టు అయింది అని జనం అనుకుంటారు.
ఎందుకంటే
అది ఎప్పుడు కానీ రాజకీయాల్లో విలన్ ఎవడు ఉండడు, హీరో ఎవడు ఉండడు. పరిస్థితులు విలన్ హీరో అంటే కలర్ మారుతుంటది, ప్రజల యొక్క దృష్టి మారుతుంది అంతే తప్ప వాళ్ళు అలాగే ఉంటారు. ఇప్పుడు వాడి క్యారెక్టర్ వాళ్ళలాగే ఉంటాడు, జగన్ క్యారెక్టర్ జగన్ లాగే ఉంటాడు, పవన్ క్యారెక్టర్ పవన్ లాగే ఉంటాడు, లోకేష్ క్యారెక్టర్ ఆయన కెపాసిటీ ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా ఏం మారదు. ఎవరు చంద్రబాబు క్యారెక్టర్ చంద్రబాబు లాగే ఉంటారు, కానీ జనం చూసే కోణం మారుద్ది అంతే. జనమే ఇక్కడ జనం దృష్టి కోణమే మారుద్ది. ఏమంటావు?
అవునా? అవును. అన్ని
కాబట్టి వీడు గెలుస్తాడు, గెటాన్ అవుతాడు. అవడు ఎవడనుకున్నాడు అసలు? నీకు దాన్ని ఏమంటారు, 2కి 2 సీట్లు పోయిన pawan kalyan ఈరోజు 100కి 100% ఎలా విజయం సాధిస్తాడు ఎవడు అనుకున్నాడు?
ఏదేమైనా మన డిస్కషన్ ఏంటంటే ఇంక నుంచి ఈ 5 ఏళ్ళు ఈ ఓజీ హరిహరమల్లు తప్ప పవన్ నుంచి సినిమాలు పెద్ద గొప్పగా ఇక రాకపోవచ్చు.
అదే
ఆయన కానీ ఫుల్ టైం పొలిటీషియన్ అయిపోతే గెస్ట్ రోల్ కూడా కష్టం అవుద్ది వచ్చే రోజుల్లో. నిజంగా కానీ 100కి 100% నేను దీన్ని జనసేనని ఒక కాపులకి రాజ్యాధికారాన్ని అగ్రపీఠాన్ని ఇవ్వాలి అన్న ఒక కృత నిశ్చయంతో కానీ పనిచేస్తే మాత్రం అవనే అవ్వదు. ఇంకా సినిమా చేయలేవు.
అంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే టైం టైం సరిపోతుంది కదా. ఇప్పుడు వాళ్ళు చేస్తే కూడా వాళ్ళు అంటారు ఇప్పుడు సినిమాలు రాజకీయాలు విడిచిపెట్టి ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు.
చేస్తే మళ్ళీ కామెడీ చేస్తారు. అవును
దాని తర్వాత అంటే ఇప్పుడు రోజా కూడా ఫస్ట్ ఏంటంటే ఎమ్మెల్యే అయినంత వరకు జబర్దస్త్ చేసింది, ఎమ్మెల్యే తర్వాత మంత్రి అయిన తర్వాత జబర్దస్త్ మానేసింది.
అవును.
అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు టైం అయిపోతుంది, పొద్దున్న సాయంత్రం వరకు వాడు పార్టీ ఫస్ట్ ప్రభుత్వ వ్యవహారాలు చూసుకోవాలి, ప్రభుత్వ వ్యవహారాలతో పాటు పార్టీ వ్యవహారాలు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కదా. ఎందుకంటే పార్టీ ఇక్కడ మళ్ళీ బలోపేతం చేసుకోవాలి.
ఇప్పుడు ఆయనకి మోడీ ఒక టాస్క్ పెట్టిపోయాడు చెయ్యి పైకెత్తి, అరే నాయన ఇంక చంద్రబాబు లేదు గింద్రబాబు లేదు, మేము నిన్నే నమ్మబోతున్నాం, మీ అన్న వెనకాల నుంచి బ్యాకప్తో నువ్వు ఫ్రంట్ నిలిచి ఫ్రంట్ లైన్ వారియర్గా ఉండి రేపు వచ్చే రోజుల్లో బీజేపీ నువ్వు నేను కలిసి పోటీ చేద్దాము, మిగిలినంతా మిథ్య అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆ బాధ్యత చాలా పెద్దది.
అదే నీకు ఆల్రెడీ మోడీ కూడా చెప్పిపోయిండు, నీకు వీళ్ళకు పార్టీకి కూడా ఫైనాన్స్ చేసింది బీజేపీ చేసింది ఎంత నుంచి
అవునులే.
జనసేన పార్టీకి, లేకపోతే ఈ పార్టీకి తీసుకొని వెళ్ళిపోతుండే ఇప్పుడు. అప్పుడే పోయి బీజేపీ కలిసినందుకు అక్కడ టీడీపీ వాడు కూడా కొంచెం ఇచ్చిండు. ఎందుకంటే పార్టీ మెయింటైన్ చేయాలంటే పార్టీ ఆఫీసులు తెరవాలంటే కూడా మామూలు విషయం కాదు కదా.
ఉమ్.
అందుకే బీజేపీ అండా కొంచెం ఇచ్చింది, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసింది పార్టీ మెయింటైన్ చేసుకోనికి.
అవును.
అంటే ఇండైరెక్ట్ కాకుండా ఏదో వేరే వాళ్ళతో ఇప్పించారు ఈ పార్టీ ఫండ్.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా రాజకీయవేత్తలు, అదే పొలిటీషియన్స్, దాని తర్వాత అదే బిజినెస్ మ్యాన్లు. కానీ జనసేన కొంచెం మామూలు కూడా కొంచెం ఇచ్చేసి జర మాకు ఇస్తున్నావా ఆయన గురించి బిచ్చమే అని చెప్పారు, మాకు బిచ్చం ఇస్తున్నావా ఆయన కూడా బిచ్చమే అని
ఉమ్.
అట్లా ఎట్లానే. లేకపోతే ఇప్పుడు వాళ్ళు ప్రతి ఎంతగానో మంది తీసుకుంటారు, నీకు అంత సరిపోవు. నీకు 50 కోట్లు వాడు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నా 100 కోట్లు తీసుకున్నా నీకు ఒకరు ఒక నీకు ఒక సభ చేస్తేనే నీకు వెళ్ళిపోతుంది టూ కాఫ్.
ఉమ్.
ఇప్పుడు ఒక సభ చేయాలంటే ఒక 10 లక్షలు, ఒక 2 కోట్లు 3 కోట్లు అయితే ఈజీగా అవుతుంది ఒక సభ చేయాలన్నా అని.
ఉమ్.
అంటే ఈ పార్టీ నిర్మాణం చేసుకోవాలి, ప్రభుత్వాన్ని చూసుకోవాలి. ప్రభుత్వము పార్టీ రెండు రకాలుగా. అంతకుముందు 1999 చంద్రబాబు నాయుడు ఏం చేసిన ప్రభుత్వమే దృష్టి పెట్టి పార్టీలో దృష్టి పెట్టలేదు, పోయింది.
అవును.
మీ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఇప్పుడు జగన్ ఏంటంటే చెప్పలేము, మళ్ళీ ఇప్పుడు కాకుండా బయట అవుతుందైనా మళ్ళీ బయట అవుతుంది, అట్లా కూడా మనం అన్నిటి లేదు.
అసలు నువ్వు నేను ఈ రోజు నుంచి కాదు ఏ రోజు నుంచి ఒక మాట చెప్తున్నా, దుకాణము తెరిచి పెట్టుకొని ఉంటే ఒక కరోనా వస్తుంది నీకోసం. ఆ కరోనా ఏం చేస్తుంది, నిన్ను కోటీశ్వరుని చేస్తుంది. కాకపోతే నువ్వు తెరిచి పెట్టుకుండాలి. పవను ఆ లోకేష్ రాహుల్ మీద కూడా నాకు అలాంటి అభిప్రాయం ఉంది. రాహుల్ని లోకేష్ని పప్పు పప్పు అన్నారు. వాళ్ళు ఈరోజు తుప్పలు కొట్టారు. 240 దాకా కూటమిని తీసుకెళ్ళాడు. ఏ 40 చిల్లర నుంచి 99 దాకా తీసుకెళ్ళాడు. వచ్చే రోజులు 199, 299 అట్లా పెరుగుతూ ఉంటుంది. అన్ని కాలాలు ఒకలాగా ఉండవు. మోడీ 24 గంటలు బతుకుండడు. యోగిని నమ్ముతారో నమ్మరో గ్యారెంటీ లేదు. వీడేనేంలే అనుకుంటారు. అట్లా రకరకాలుగా ఉంటాయి సామాజిక పరిస్థితులు. దుకాణం తెరిచి పెట్టుకో ఉండాలంతే.
కాంగ్రెస్ అంతా మనము దాని ఏంటంటే బీజేపీ కూడా ఇప్పుడు అంతే కదా, 2 సీట్ల నుంచి వాళ్ళు ఇన్ని సీట్లకు వచ్చారు. కానీ బీజేపీ
అంతే. నీకు దుకాణం నువ్వు తెరిచి పెట్టుకో ఉండాలి. ఆటోమేటిక్గా జరగాల్సింది జరుగుద్ది. నీకు స్ట్రక్చర్ ఉండాలి.
ఇప్పుడు వాళ్ళు ఎన్నిసార్లు వచ్చారు వాళ్ళు 81 అధికారం, 91 అధికారంలోకి వచ్చే అధికారంలో ఏమైపోయింది, రాజీవ్ గాంధీ చచ్చిపోయి కొంచెం వాళ్ళకు బాగా దెబ్బ పడ్డది.
అవునురా.
91లో 96లో వచ్చారు ఫస్ట్, దాని తర్వాత అలా 13, దాని తర్వాత 98లో వచ్చారు. మళ్ళీ 5 సంవత్సరాలకి పడిపోయింది, మళ్ళీ 99, దాని తర్వాత 2004లో పోయింది, 2009లో పోయింది, మళ్ళీ 2014లో పుంజుకున్నారు 3 సార్లు. అంటే మీకు బీజేపీ కూడా ఎన్ని కష్ట నష్టాలు పడ్డాయి చూడాలి మీరు కూడా.
అవును.
వాళ్ళు ఎన్ని కష్ట నష్టాలు వస్తూనే ఎన్నిసార్లు వచ్చారు 10 సంవత్సరాలు. మళ్ళీ కాంగ్రెస్ యూపీఏ పాలన ఇవన్నీ కూడా ఎన్నో చూసారు వాళ్ళు కూడా.
అవునవును. ఏది ఏమైనప్పటికీ మనం Pawan Kalyan నుంచి చూడలేమండి. నాకు అర్థమైంది దాని ప్రకారం.
వాడు సినిమాలు కష్టమే ఉన్నాయి, చేసేసి చేతులు దులుపుకోవడమే. అవి కూడా ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ ఓజీ సినిమా రిలీజ్ డేట్ మారి అది ఓజీ వస్తలేదని తెలిసే కదా ఇప్పుడు 2 వారాల ముందు వచ్చేసిండు ఎవరు, జూనియర్ ఎన్టీఆర్.
ఉమ్.
అయితే ఆ జూనియర్ ఎన్టీఆర్ రావడానికి కూడా కారణం ఏంటంటే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు తీసుకున్న డిస్ట్రిబ్యూషన్ ఇది కూడా వాళ్ళే ఇప్పుడు తీసుకుంటారు. ఎవరు మన సీతారాం వాళ్ళే తీసుకున్నారు ఏది
ఉమ్.
ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కూడా వాళ్ళు.
ఉమ్.
అది ఇప్పుడు దేవర రిలీజ్ డేట్లో ఇప్పుడు బాలకృష్ణ సినిమా రిలీజ్ చేస్తున్నారు.
ఉమ్.
అంతకన్నా ఇంకేం లేదు ఇక.
అవునులే.
ఇక లేడు కాబట్టి వాడు చేసుకుంటున్నాడు. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, ఇప్పుడు లోకేష్ కూడా ఎన్ని సంవత్సరాలు చేస్తాడో అది కష్టమే. మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ టేకప్ చేయాల్సిందే పార్టీని 10 సంవత్సరాల దాకా.
అవును. సరే, ఇప్పటికైతే మన చర్చ పవన్ ఇక 5 ఏళ్ళు నో సినిమా నా దేశి ఈ 2 సినిమాలు అయిపోయాయి ఇక.
మనకి ఎప్పుడు వచ్చినా అంటే మొత్తం కలిపి 2 పార్ట్లు ఉంది కాబట్టి అది కొంచెం కంప్లీట్ చేసేస్తే హరిహర వీరమల్లు అయితే అయిపోయింది ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ ఒకటే ఉంది బాకీ.
అవును.
అది కొంచెం చేసేసి ఓజీ కూడా కంప్లీట్ చేసేసి చేతులు ముడుచుకొని కూర్చుంటాడు ఇక అంతే ఇక. ఎందుకంటే
అవునవును.
ఎందుకంటే చేస్తే ఉంచుతారు మళ్ళీ.
అవును.
వాడు ఇప్పుడు సినిమాలో చేస్తాడా లేకపోతే పార్టీనే చూసుకుంటాడా లేకపోతే పాలిటిక్స్ చూస్తాడా?
అవును. ఉమ్.
ఈ పవన్ నుంచి సినిమాలు ఆశించడం ఇక వేస్టే ఇక.
ఏది?
పవన్ నుంచి సినిమాలు ఆశించలేము ఇక, అంతే అంతే అయిపోయినట్టే ఇక.
ఇంకా లేదు అంతే, పవనిజం ఇంకా లేదు, తెర మీద లేదు, తెర బయటే,
ఇక తెర ముందే,
తెర మీద ఇక లేదు.
ఇక తెరపై పవనిజం అంతే ప్యాకప్.
ఓకే అయితే
ఈ తెరపై పవనిజం, అది పవనిజానికి ప్యాకప్.
ప్యాకప్ అంతే. క్యాప్షన్ ఇదే నీకు, క్యాప్షన్ ఇదే నీకు ఇక.
బాగానే ఉంది. దాని తర్వాత వీళ్ళే చూసుకోవాలి ఇక. ఎందుకంటే ఇక చిరంజీవి చేస్తూ ఉన్నాడు. చిరంజీవి కూడా ఏమన్నా ఇంకా 2 సినిమాలు చేస్తాడు అంతే. దాని తర్వాత ఆయనకు ఓపుకునేది వానికి కూడా
అవును.
విశ్వంభర చేస్తున్నాడు. అది ఏం చేస్తాడో ఏందో కదా అర్థమవుతలేదు. కానీ ఈ కల్కి సినిమా మీద మీ అభిప్రాయం ఏంటండి? కల్కి 28987 అని.
ఏందో అది జనానికి అర్థం కావాలి, అర్థమయ్యే విధంగా ఏం లేదండి. ఇప్పుడు ప్రాబ్లం ఎట్లుంటుంది తెలుసా సినిమా అంటే? ప్రాబ్లం ఏంటంటే ఎంత కష్టమైన కథనైనా, ఇప్పుడు గామి ఉందా, భయంకరమైన కష్టమైన కథ, చూస్తూ ఉంటే నీట్గా దానికి ఒక రిలవెంట్గా అర్థమయ్యేటట్టుగా వాడు దిద్దిన విధమే నీకు సినిమా నిలుపుతుంది.
మీరు ఇది వీర సావర్కర్ సినిమా చూసిరా అండి? ZEE5లో ఉంది వీర సావర్కర్, స్వతంత్ర వీర సావర్కర్.
చూడ.
అలా చూడండి, విలన్ ఇద్దరు ఎవరు, మన నెహ్రూ గాంధీ విలన్స్. గాంధీగాడు నెహ్రూ ఇద్దరిని విలన్గా చూపించింది. అంటే అసలు సావర్కర్ నెహ్రూ ఎంత భయపడ్డాడు అనేది మీకు ఈ సినిమాలో చూపించింది. నాకు అది నచ్చింది.
ఓకే.
అంటే గాంధీ కూడా ఒకసారి ఏదో సాయం చేయడానికి వచ్చి ఆయనని జైలు నుంచి విడిపించడానికి కొంచెం సాయం చేసినట్టు చూపించింది సినిమాలో.
అవునులే.
ఒకటే సంవత్సరం ఒకటే జైల్లో దాదాపు 10 సంవత్సరాల తర్వాత కలుసుకుంటారు అన్నదమ్ములు ఇద్దరు. ఎవరు, గణేష్ సావర్కర్, దాని తర్వాత వినాయక్ సావర్కర్.
అవునులే.
ఒకటే జైల్లో ఉండి కూడా 10 సంవత్సరాలు కలుసుకోలేకపోతారు. అంటే లేఖల ద్వారానే ఇద్దరు మాట్లాడుకుంటారు చాలా రోజులు. అంటే ఉండడం తెలుస్తుంది ప్రత్యక్షంగా. అంటే నీకు ఎంత బాగా అనుభవించారు వాడు చెప్తాడు కూడా. అంటే కాంగ్రెస్ నాయకులకి ఎప్పుడు కాలాపాని జైలు శిక్ష వాళ్ళకి మాలాంటి వాళ్ళకి పడ్డది అని చెప్పి చూపిస్తాడు. చాలా మంది ఎవడు ఇట్లా అన్న నిరాహారం చేసి చచ్చిపోవాలని ఇట్లా ప్రయత్నిస్తే అందరికీ చెప్పి మీరు ఇవన్నీ చేయకండి, మీరు నువ్వు తిను ఫస్ట్, తింటేనే నువ్వు బాగుంటావు, దేశం కోసం కొట్లాడుతావు, మనం ఏదో ఒక రోజు బయట పడతామని చెప్పి అందరినీ ఉత్సాహపరుస్తాడు. దాని తర్వాత జైల్లో కొంతమందిని ముస్లింగా మారుస్తూనే వాడు ఒకడు ఉంటాడు జైలరు, వాడు ముస్లింగా మార్చి వాళ్ళని ముస్లింగా మారుస్తుంటాడు. అయితే మళ్ళీ వాళ్ళందరినీ శుద్ధి చేసి
చూస్తానండి ఆ సినిమా చూస్తాను అన్నావుగా, చూస్తేనే నాకు కొద్దిగా బాగుంటది.
శుద్ధి కార్యక్రమాలు చేసి మళ్ళీ వాళ్ళని హిందూ మతంలో తీసుకురావడం, మనం ఎవరు అని చెప్పుకుంటా వాడు అన్నీ చేస్తాడు. అదే దళితులకు ఇల్లు అదేమి గుడి కట్టియడము అవన్నీ బాగా అసలు వాడు జీవించింది ఆ సినిమాకి వానికి నేషనల్ అవార్డు అయితే రావాల్సిందే. వాడు అంత కష్టపడ్డాడు.
కానీ ఫ్లాప్ అది.
వాడు లాభ నీకు ఉన్నంతలో కొంచెం నడిచింది సినిమా. నీకు మహారాష్ట్రలో నడిచింది, మిగతా చోట నడవలేదు, మిగతా చోట్ల. కానీ బాంబేలో నడిచింది సినిమా. దాదాపు 20-30 కోట్లు వచ్చాయి సినిమాకి. ఏముంది దానికి వందల కోట్లు కావాలి కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఉన్నంతలో అయితే పర్వాలేదు, బాగా తీసిండు అన్ని కూడా వాడు. దానికి జాతీయ అవార్డు అయితే ఖచ్చితంగా వస్తుంది.